Hi everyone, welcome to RK Properties. ఇప్పుడు మీ ముందుకు GHMC అప్రూవ్డ్తో ఉన్న సెమీ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి తీసుకురావడం జరిగిందండి. గండి మైసమ్మ సర్కిల్కి దగ్గరలో ప్రాపర్టీ కొనాలని చూస్తున్నారా? అలాగే గండి మైసమ్మ చౌరస్తా సర్కిల్కి దగ్గరలో సెమీ కమర్షియల్ ప్రాపర్టీ కొనాలని చూస్తున్నట్లయితే ఈ వీడియోని, ఈ ప్రాపర్టీని తప్పక చూడండి. 100 స్క్వేర్ యార్డ్స్లో మనకు brand new semi commercial property సేల్కి తీసుకురావడం జరిగింది. G+1 new construction అండి. మనకు 100 గజాల కొత్త అందమైన సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం Car Parking ఏరియా చూస్తున్నామండి. మనకు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో మనకు ఈ ప్రాపర్టీ అనేది సేల్కి తీసుకురావడం జరిగింది. మనకు plot size వచ్చేసి మనకు 24 into 38 size వస్తుందండి. రోడ్ సైడ్ 24, లోపలికి 38 సైజ్ వస్తుందండి. బిల్డింగ్ బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు 1800 SFT వరకు వస్తుందండి. మనకు వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Front Road వచ్చేసి మనకు 30 ఫీట్ సీసీ ఉండడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చి GHMC Approved Layout అండి. GHMC పర్మిషన్తో ఈ G+ అనేది G+1 semi commercial property అనేది మనకు కట్టడం జరిగిందండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion చూస్తున్నామండి. ఇది వచ్చేసి హాలు, మనకు మాస్టర్ బెడ్రూమ్ అండ్ కిచెన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు Quality కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మనకు 3 BHK house అని చెప్పొచ్చండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు 1 Commercial Shutter అండి. Car Parking available ఉందండి. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుండి ఎటువంటి ఇష్యూస్ లేవండి. Clear title, GHMC approved layout అండి. దగ్గరలో మనకు చెరువులు కానీ, కుంటలు కానీ, నాలలు కానీ లేవండి. బఫర్ జోన్ కానీ, ఎఫ్టీఎల్లో కానీ లేవండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి ఉందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో హాల్ చూస్తున్నామండి. మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. Ground floor and first floor మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకు పూజ గది అండ్ పక్కన వచ్చేసి మనకు కిచెన్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 1 commercial shutter, 1 BHK portion and car parking ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK full fall ceiling provide చేయడం జరిగిందండి. విత్ పూజ రూమ్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. Quality కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగిందండి.
ఇది వచ్చి మనకు పెద్ద హాల్ అండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నామండి. With attached washroom with full Fallceling provide చేయడం జరిగిందండి. 100% Vaastu Construction అండి. ఆల్ మేజర్ బ్యాంక్లో మనకు బ్యాంక్ లోన్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి మనకు 95 Lakhs చెప్తుందండి, 95 లక్షలండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి. గండి మైసమ్మ సరౌండింగ్లో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ గురించి చూస్తున్నట్లయితే రెస్పాన్స్ అవ్వండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు చాలా వరకు ఉపయోగపడుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి గండి మైసమ్మ సర్కిల్కు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ప్రాపర్టీస్ మన ఛానల్లో వస్తుంటాయండి ఆర్కే ప్రాపర్టీస్లో. ఈ ప్రాపర్టీ నుండి మనకు ఇంజనీరింగ్ కాలేజీ కానీ మెడికల్ కాలేజీ కానీ చాలా దగ్గరలో ఉన్నాయండి. గండి మైసమ్మలో ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజ్ చాలా దగ్గరలో ఉన్నాయండి. కొంపల్లికి 3 కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్కి జస్ట్ 4 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.